Gajwel Pragnapur మున్సిపల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసి సీఎం రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. మున్సిపల్ పరిధిలోని ఒకటవ, రెండవ వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పండగ నిర్వహించిన సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన నర్సారెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలోని ఇరవై వార్డులలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న వివిధ ప్రజా సంక్షేమ పథకాలపై ప్రజలను చైతన్యం చేయాలని స్పష్టం చేశారు. త్వరలోనే గజ్వేల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉన్నట్లు తెలిపారు. ముఖ్యంగా గత పాలకుల తప్పిదాల ఫలితంగా డబుల్ బెడ్రూం ఇండ్ల పంపిణీలో అక్రమాలు చోటు చేసుకోగా సరిచేసి అర్హులకు ఇవ్వాలని కలెక్టర్ దృష్టికి తెచ్చినట్లు తెలిపారు. అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు పంపిణీ చేస్తుండగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుల గణన చేపట్టడంతో ప్రతిపక్షాలు జీర్ణించుకోలేకపోతున్నట్లు విమర్శించారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీల అమలులో ముందుండగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఉద్యోగ కల్పన, రైతు సంక్షేమం, నేతన్నల ఆర్థికాభివృద్ధి, మహిళా అభ్యున్నతి, దళితుల సంక్షేమం తదితర అంశాలకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రెండో వార్డు అధ్యక్షులుగా మల్లారెడ్డి, రెండో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా కప్ప మహేష్ ను ప్రకటించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు అంక్షారెడ్డి, వ్యవసాయ market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ కౌన్సిలర్లు షహానా సమీర్, సుభాష్ చంద్రబోస్, రామచంద్ర చంద్రాచారి, కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, నాయకులు షరీఫ్, కొండలరెడ్డి, దయ్యాల యాదగిరి, రమేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, గుంటుకు శ్రీనివాస్, రాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ గజ్వేల్లో అనే ఆలోచనతోని ఇవాళనే పొద్దున్నే, ఎందుకంటే ఎక్కడైనా బీద బలహీన వర్గాలలోనే మొదలు వాళ్ళ ఇళ్లలో పోవాలనే ఆలోచనతోని అక్కడ ఫస్ట్ వార్డు ఎస్సీ కాలనీకి పోయి అక్కడ కూడా జెండా ఆవిష్కరించుకున్నాం. అందులో భాగంగా ఇక్కడ క్యాసారం కూడా రావడం జరిగింది. క్యాసారంలో ఇంటింటికి ఊరంతా తిరిగి ఇక్కడికి వచ్చి జెండా ఆవిష్కరణ చేసుకున్నాం. ఎందుకంటే మీరు అందరూ గమనిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సర కాలం అయిపోయింది, కానీ పాత అప్పులు తీసేదానికే టైం పట్టింది. ఇప్పుడే కొత్తగా ప్రతి ఒక్కరికి ఏమేం కావాలో అన్ని చేసే విధంగా మన రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, రుణమాఫీ ఎవరు చేయంది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అయినా మనకి ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు రైతు భరోసా నిన్ననే ఒక్కొక్క ఎకరం ఉన్న వాళ్ళకు పైసలు పడ్డాయి. రేపు ఈ వారంలో రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు పడుతుంది, ఇంకో వారంలో మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు. ఈ విధంగా రైతు భరోసా కూడా ప్రతి ఒక్కరికి ఇస్తాం. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏందమ్మా, ఇల్లు. ఇల్లు ఉంటే ఒక ధైర్యం ఉంటుంది. కానీ ఒక్క రెండు నిమిషాలు, ఇల్లు ఉంటే ధైర్యం ఉంటుంది, ఒక అండగా ఉంటుంది, అరే నాకున్నది ఇల్లు అని. అందుకోసమే పదేళ్ల నుంచి కూడా మీకు ఒక్క ఇల్లు ఇయ్యలే, ఏదో కొందరికి ఇయ్యొచ్చు. కానీ ఇక్కడ ఎవరెవరికి జాగాలు ఉన్నాయో మొదలు బీదోళ్ళ.
క్యాసారం గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు గత పది సంవత్సరాలుగా గజ్వేల్కు ఒక ముఖ్యమంత్రి ఉండి కూడా మన గజ్వేల్ కాన్స్టిట్యున్సీని ఎలాంటి అభివృద్ధి చేయలేదు. బీద ప్రజల గోస పుచ్చుకున్న టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇప్పుడిప్పుడే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో మనం పనులన్నీ చేసుకోవచ్చు అని చెప్పి నరసన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జనమంతా కూడా కాంగ్రెస్ దిక్కు చూస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు మాటలే ఇచ్చారు తప్ప ఏం చేయలేకపోయారు. ఎంతో మంది ఇల్లు కోల్పోయారు. వాళ్ళ నిరాశ్రయులు చేసిన కేసీఆర్ గారు పదమూడు పదకొండేళ్ల నుంచి కూడా ఒకసారి గజ క్యాసారం కానీ గజ్వేల్కి వచ్చిన దాఖలాలు లేవు. ముఖ్యమంత్రిని రెండు సార్లు ఎన్నుకుంటే కూడా గజ్వేల్ ప్రజల గోస పుచ్చుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఈ యొక్క క్యాసారం నుంచి గెలిచిన నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్సీగా ఉన్న యాదవరెడ్డి గారు కూడా క్యాసారం ప్రజలను ఎలాంటి పట్టించుకోలేదు. హరీష్ రావు అయితే గజ్వేల్కు ఎంతో ఒక శని దాపరిచ్చిండు. ఎందుకంటే బీద ప్రజలను సిద్దిపేటలో ఆరు వేల మందికి బీద ప్రజలకు ఇల్లు ఇచ్చిండు. గజ్వేల్లో కనీసం ఆరు వందల మందికి కూడా ఇల్లు ఇవ్వలేదు. నేను చైర్మన్ గా ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఇక్కడ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నోసార్లు కూడా మేము అప్లికేషన్ చేస్తే ఎమ్మెల్సీ గారు పట్టించుకోక హరీష్ రావు తుంగలో తొక్కి ఇక్కడ ప్రజలకు అన్యాయం చేసిండు. ఇప్పుడు నరసన్న నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం రాగానే మనం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే ఇలా మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉచిత బస్సులలో పోతున్నారు. ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి మనం రేషన్ కార్డులను పదేళ్ళ